ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భాగ్యరాజ శతకము 9వ పద్యము. ఛందస్సు ఆటవెలది, స్ఫూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. రచన డాక్టర్ శ్రీ శ్రీరంగా శ్రీనివాస్ గురువు గారు. కూడు పెట్టు విద్య కుదురుగా కడు నేర్చి కార్యాలయములో క్రమముగా చేరి చిత్తము స్థిరముగా లేకున్న చెడిపోవు భువన భవ్య తేజ భాగ్యరాజా. భువన భవ్య తేజ భాగ్యరాజా. ఈ పద్యం యొక్క భావము: రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఉద్యోగాన్ని సంపాదించి కార్యాలయాలలో చేరి చెడు వ్యసనాలకు చేరువై ఉద్యోగాలను పోగొట్టుకుంటూ ఉన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.